Hi friends, welcome to my channel. మీలో ఎంతమందికిపల్లెటూర్లోఉండటంఅంటే ఇష్టం, అలాగే ఎంతమందికి సిటీలో ఉండటం అంటే ఇష్టం అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. పల్లెటూరులో అయితే స్వచ్ఛమైన మనకి ఆహారమే కాకుండా స్వచ్ఛమైన వాతావరణం కూడా ఉంటుంది. ఎందుకంటే పల్లెటూరు వాతావరణంలో పుట్టి పెరిగిన వాళ్ళకి సిటీలో ఉంటే కనుక ఆ వాల్యూ అనేది తెలుస్తుంది. చూస్తున్నారు కదా ఎన్ని వంకాయలు ఉన్నాయో. మేము ఇవి ఊరెళ్ళేటప్పుడు అందరికీ అక్కడ ఫ్రెండ్స్కి పంచిపెట్టడానికి కోసాము. ఊరు నుండి తీసుకువచ్చాము అంటే కనుక, ఏదైనా ఊరు నుండి మేము వస్తున్నాము అంటే కనుక ఏం తీసుకొచ్చారు అనే ఫ్రెండ్స్ ఉండటం కూడా చాలా అదృష్టమే. ఎందుకంటే మనం తినటమే కాదు, మనతో పాటు మా ఊరి కూరగాయలు, మా ఊరి ఆకులు, మా ఊరి పళ్ళు అని చెప్పి ఏదైనా సరే పంచిపెట్టేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఉండే ఆనందం చాలు. మనం ఎక్కువ పంచిపెట్టవసరం లేదు, మనకు ఉన్నదే మనం ఇవ్వటము. అలాగే మామిడి తోట నుండి కూడా, మాకు మామిడి తోట ఉంటే మామిడి తోట నుండి కూడా మామిడి పళ్ళు తీసుకొచ్చాము. అవి ఫ్రెండ్స్ అందరికీ కూడా పంచిపెట్టడానికని ఇవి కోసుకొచ్చాము. చూస్తున్నారు కదా, కొన్ని మామిడికాయలు పచ్చికాను, కొన్ని మామిడికాయలు లైట్ కలర్లో వస్తున్నాయి. అంటే పండిన తర్వాత వాటిని మేము పంచిపెడతాము. ఒక్కొక్క కాయ చూసారుగా ఎంత సైజు ఉందో, హైజెనిక్గా ఆర్గానిక్గా పెంచిన మామిడి పళ్ళు అన్నమాట. ఇది కొబ్బరి మామిడి మీలో ఎంతమందికి తెలుసు? ఈ కొబ్బరి మామిడి ఒక్కొక్కటి ఇక్కడైతే కనుక సిటీలో 120 రూపీస్కి అమ్ముతున్నారు. నేను ఒక్కొక్క కొబ్బరి మామిడికాయ పంచిపెడుతుంటే ప్రతి ఒక్కళ్ళు ఇంత కాస్ట్లీ ఫ్రూట్ ఎందుకు పంచిపెట్టడం, ఇంత కాస్ట్లీ ఫ్రూట్ ఎందుకు పంచిపెట్టడం అంటారు. మనకి అక్కడ కాస్ట్ కాదు ఇంపార్టెంట్, మా తోటలో కాయలు మీరు టేస్ట్ చూడాలి అని ఇచ్చే ఆ ఎఫెక్షనే అక్కడ చూడాలి. అలాగే నేను కర్రీ చేయటానికి 4 అంటే 4 వంకాయలు తీసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత లావుగా ఉన్నాయి. అంత లావుగా ఉన్నా కూడా లోపల గింజ అనేది లేదు. నేను ఊరికి రావగానే పల్లెటూరికి సిటీకి తేడా ఏంటి అంటే కనుక, ఊరికి రాగానే ఒక దోసకాయ, ఒక ములక్కాయ వేరే పక్కింటి వాళ్ళు నాకు ఇది కూర వండుకోండి అని ఇచ్చారు. అదే మనకి సిటీలో అయితే అలా ఉండదు. మనం వెళ్ళిన తర్వాత షాపుకి వెళ్ళాలి, మనకు కావాల్సినవి తెచ్చుకోవాలి, వండుకోవాలి, అలా ఉంటుంది. సిటీకి పల్లెటూరికి అదే తేడా. నేను కర్రీ చేస్తున్నాను, ఎందుకంటే ఆ ములక్కాయ కూడా చాలా పెద్దగా ఉంది. ములక్కాయ, దోసకాయ, వంకాయ కలిపి వండితే అసలు కూర అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఎందుకంటే వంకాయలు చాలా లేతగా ఉన్నాయి. అలాగే అప్పటికప్పుడు కోసిన ములక్కాయ, దోసకాయ ఇవన్నీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం సిటీలో వండుకునే కర్రీస్ కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసినా కూడా ఏమి వేయకపోయినా సరే పల్లెటూరులో వంటలు చాలా